హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అంటే రెండో రోజు మా పొలంలో ఉడుపు ఊడుతున్నారండి. అది నిన్న పాపం ఎండకు ఓడలేకపోయారు, వాళ్ళు ఊడుతున్నారు. సగం ఊడ్చి వాళ్ళు సగం ఊడుతున్నారు. అంటే నాటేయడం అంటారు. చూడండి, ఎండ మాత్రం బాగా వేస్తుందండి. కింద వాటర్ కూడా కాలుతుందంట. నిన్నంటే నేను చేలోకి వెళ్ళలేదండి, మా నాన్న వీడియో చేస్తున్నాడు, నా ఫోన్ తీసుకెళ్ళి తీశాడు. నిన్న ఈ సంవత్సరం మాత్రం నాకు చేలో అడుగెట్టి అదృష్టం లేదండి నాకు. ప్రతి సంవత్సరం మా చేలోకి వెళ్ళేదాన్ని నేను. మా నాన్న వీడియో తీయం రాకపోయినా అలా కూడా తీస్తున్నాడు. మొత్తం మాదేనండి సగం ఊడ్చింది, పక్కన వాళ్ళు ఇంకోళ్ళు అండి అది ఊడుతున్నారు కూడా. పచ్చని పొలాలు భలే ఉన్నాయండి. కాస్తే ఉందండి, దూడ్చేస్తే అయిపోద్ది ఈ రోజుతో మాకు. మళ్ళీ మందులు కొడతారు, కలుపు మందులు కొట్టి పిచ్చి మొక్కలు రాకుండా దుబ్బులు వదులుతారు. మళ్ళీ మందులు కొట్టి మళ్ళీ అట్లు కలుపు తీసి పండి కోత కోసి చాలా ఉందండి. మధ్యలో వానలన్నీ వరదలన్నీ వస్తాయి, అట్లా కాపాడుకోవాలి, వాటర్ చూసుకోవాలి బాబు, చాలా ఉందండి. రైతు కష్టం అంటే ఇంతంత కాదు, చాలా కష్టపడతాయి కానీ పండించుకోమండి మేము. ఎండ మాత్రం బాగా వేస్తుందండి. గట్టి వేసింది మా అమ్మ అండి, వాళ్ళకి వాటర్ అందిస్తుంది మా అమ్మ అండి. మా అమ్మని వీడియో తీయమన్నాడు మా నాన్న, కానీ మా అమ్మకి కుదరలేదండి. ఏంటి నా మొహమే పెడుతుంది అంటుంది మా అమ్మ. చాలాసేపు నవ్వుకున్నాను నేను, పాపం రాదు కదండి తీయడం వీడియో. మా నాన్న ఆగు చేస్తున్నాడు పక్క నుంచి, ఒక అన్నయ్యను మా అన్నయ్య మా నాన్న తీస్తున్నాడు వీడియోని. మా నాన్నండి అంతే.